Hi friends, good morning, శుభోదయం అండి. పొద్దున్నే లేసాము, టీలు అవి తాగేసాము, ప్రిన్సమ్మని స్కూల్కి పంపించేసాము. ఇప్పుడు టైం 10 అవుతుంది. బాగా ఏం చేస్తున్నావు?
లక్కీ పాలు
ఎందుకు
అది బయటికి వెళ్తాను మళ్ళీ
బయటికి? ఎందుకు బయటికి? ఎందుకు?
ఆహా, అదే స్విచ్ బోర్డులు, ట్యాప్స్, డోర్స్ సెలెక్షన్ అవన్నీ చేసుకొని వద్దామని.
చెవులు పెట్టుకోవడం మర్చిపోయా.
చౌకి గాయం అయింది, పెట్టుకోలేము.
సో అది ఫ్రెండ్స్ ఈరోజు. ఇదిగో అరే లక్కీ, బయటకు వెళ్దామా? ఎక్కడికి వెళ్దాం? ఏంటి ఇటు చూడు, కెమెరా చెప్పు. రే ఇటు చూడు, ఎక్కడికి వెళ్దాం? సరే, మంగళగిరి వెళ్దామా, విజయవాడ వెళ్దామా? ముందు బయటికి బాగుంటున్నాడండి. బూస్టా బావా పాలా?
కొంచెం వేసా బూస్ట్. చాలు చాలు,
చాలు చాలు అంట. చాలామా?
కాలుతుంది.
చాలు, ఓకే. అదండి స్విచ్ బోర్డులు అవి ఉన్నాయి కదా, ట్యాప్స్, స్విచ్ బోర్డులు అవి కొందామని చెప్పేసి మంగళగిరి అయితే వెళ్తున్నాము. దారిలో ఏమైనా ఇబ్బంది పెడతాడేమో అని చెప్పేసి అను బూస్ట్ అది రెడీ చేసుకుంటుంది. ఫుడ్ గిడ్డ ఏం తినలేదండి, బ్రష్లు చేసి రెడీ అయ్యాము, టిఫిన్లు అయ్యి అవ్వలేదు, బయలుదేరాము.
ఆగమ్మా, చల్లగా
వాళ్ళు షాపులు తెరిచే టైం కల్లా రిటర్న్ అదే తీసుకో ఇల్లు ఉండాలి అని చెప్పి. ఫ్రెండ్స్ ఇదిగో మధ్యాహ్నం అయితే ఇల్లు వచ్చేసామండి.
పోయి నాకు వాడికేనా?
ఇగో మొత్తం ఇవేనమాట సామాన్లు. ఇందులో
నువ్వే వాడిని నెట్టావు.
స్విచ్ బోర్డులు, స్విచ్లు, బోర్డులు, సరేలేమా, స్విచ్లు, బోర్డులు, నెక్స్ట్ హోలర్లు ఉన్నాయన్నమాట. మంగళగిరిలో అయితే తీసుకొద్దామని చెప్పి వెళ్ళాం, కానీ మంగళగిరిలో బాగా రేట్లు ఎక్కువ వేశారండి. 32 రూపాయలు అంట ఒక్కో స్విచ్. బ్యాక్గ్రౌండ్ వాయిస్ చెప్తా అంటే ఇదంతా
చెప్పే ఇంకా 8 నిమిషాలు ఎట్లా వస్తుంది?
చేస్తున్నావు బావా? ఏంటి ఈ దుకాణం మొత్తం
మడత పెట్టే బట్టలు రాగానే.
కుర్చీ మడత పెట్టినట్టు మడత పెట్టావా?
ఇదిగోండి ఫ్రెండ్స్, నేను వెళ్ళాము మంగళగిరిలో లేవు, నన్ను వదిలేసి ఆయన విజయవాడ మేస్త్రిని తీసుకుని వెళ్ళి కావాల్సినవన్నీ తీసుకొని వచ్చారు. నేను వచ్చి భోంచేసి కాసేపు పడుకొని లేచిన తర్వాత ఇదిగోండి సాయంత్రంకి మళ్ళీ బట్టలు నేను ఉతికాను కదా, అవన్నీ మడత పెడుతున్నాను. ఇదిగోండి బట్టలు మడత పెట్టేశాను. ఇప్పుడు వంట చేయాలి, ప్లస్ అదే ఏమంటుంది కొలాబరేషన్ వీడియోస్ ఉన్నాయి కొన్ని ప్రోడక్ట్స్ సంబంధించినవి, అవి చేసుకోవాలి.
ఏంట్రా ఏమంటారు?
నేను అవి చేస్తున్నా అని చాలా అంటున్నారు, కానీ అవి నాకు చాలా మస్ట్ అండి. ఇప్పుడు నాకు అసలు రావట్లేదు కూడా, నేను తీసుకోవట్లేదు చాలా వరకు. ఇప్పుడు తీసుకుందామని నేను రెడీగా ఉన్నా కూడా నాకు ఏమీ రాలేదు.
మీరు వద్దంటున్నారని ఒప్పుకోవట్లేదు.
అది
అప్పట్లో వద్దనుకున్నా, మీకు నచ్చట్లేదు, మీకు ఇష్టం లేదు ఎందుకు అని చెప్పేసి ప్రోడక్ట్స్ చాలా వరకు నేను కొలాబరేషన్స్కి ఒప్పుకోలేదు. ఇప్పుడు నేను చేస్తా అన్నా కూడా రావట్లేదు.
ఇప్పుడు కావాలి అని అడుగుతున్నా కానీ ఇప్పుడు లేవంట. సో ఇప్పుడే కొట్టుకెళ్ళాను అనమాట. కొట్టుకెళ్ళి బావా ఏం తీసుకొచ్చా నేను, ఇదిగోండి కొట్టుకెళ్ళా, చికెన్ తీసుకొని వచ్చాను. నెక్స్ట్ టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనాకు 5 కేజీలు రైస్ తీసుకొని వచ్చాను. బావా అంతేనా, ఇంకేమైనా మర్చిపోయానా?
అంతే, ఇంకేం లేదు. రైస్ అయిపోయినాయండి. రైస్ అయిపోతే రైస్ తెచ్చుకుంటా.
ఓకే, ఎందుకు దాన్ని పోస్తున్నావు?
రెండు
ఏ రానరా రే, బడ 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 నవ్వులుకుంటూ వెళ్ళిపోతున్నావు కదా. ఇదిగోండి ఇలాగ ఒక చంపలు చంపలు తీసుకొచ్చేసాను అనమాట, రెక్క రెక్క. అలాగే చేసేద్దాం బావా, కట్ చేద్దామా?
లేదు, చిన్న బార్ ముక్కలు కట్ చేసేసి మసాలా అవన్నీ కలిపేస్తాను.
సరే బావా.
మిగిలిన పెద్ద కడిగేస్తాను.
మెజెస్టిక్స్లో బాగా కోసేనా? ఫ్రెండ్స్ ఇదిగో ఇలా బార్ బార్ పీసులాగా అయితే కట్ చేశాను. మరి ఇలా కట్ చేయమంది, కట్ చేశాను. ఏముంటుందో ఏంటో మరి. ఏం చేస్తున్నావు చెప్తే చేయ బావా.
పిల్లలకి ఆయిల్ లేకుండా డ్రై మెజెస్టిక్స్ చేస్తున్నాను. ఎయిర్ ఫ్రైయర్ ఉంది కదా, దాంట్లో
బోన్స్ లేకుండా బోన్లెస్, ఆయిల్ లేకుండా ఆయిల్ లెస్, కరెంట్ లేకుండా కరెంట్ లెస్, కరెంట్
బోన్లెస్. కరెంట్ ఉందిరా, గ్యాస్ లేకుండా గ్యాస్ లెస్ అని చెప్పొచ్చు.
గ్యాస్ లెస్, కారం.
మసాలా కారం తక్కువగానే ఇస్తున్న కారం.
ఫస్ట్ ఆ సీక్రెట్ పౌడర్ ఒకటి వేసింది, తర్వాత ఉప్పు పసుపు వేసింది, తర్వాత కారం వేసింది, పసుపు వేసింది.
తర్వాత ఎన్నిసార్లు చెప్తావే?
ఎన్నిసార్లు చెప్తారా పసుపు? నెక్స్ట్ ఉప్పు వేసింది, ఇంకొంచెం ఈర పట్టిద్ది.
లేదే, అదే ఎక్కువ అవుతుంది. మొన్న కూడా అలాగే అయిపోయింది.
అవునా, ఓకే.
ఉప్పు కారం అసలు కార్న్ఫ్లోర్,
ఉప్పు వేసింది. అసలు కార్న్ఫ్లోర్ వేరు, మామూలు కార్న్ఫ్లోర్ వేరు, రెండు ఉంటాయండి.
కార్న్ఫ్లోర్ మర్చిపోయానని అసలు కార్న్ఫ్లోర్ అంటున్నాను.
ఓహో అదే కార్న్ఫ్లవర్
కొద్దిగా ఇది ఏంది ఓపెన్ అవ్వట్లేదు.
కొద్దిగంటే ఒక పావు కిలో.
ఛే
మీరు పావు కిలో చికెన్కి ఒక అరకిలో కార్న్ఫ్లవర్ వేసుకోండి.
వామ్మో,
కార్న్ఫ్లోర్ పకోడీ అవుతుంది. బావా ఇందులో ఏదో మర్చిపోయినట్టున్నావు, ఏంటిది?
నువ్వు చెప్పు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ బావా. నేను చెప్తే కానీ గుర్తుండదు, మళ్ళీ వంటలక్క.
అబ్బా నేను వెళ్ళి తీసు. అవునే
అరే టేస్ట్గా ఉండటం కాదురా, గుర్తుపెట్టుకోవాలి అన్నీ.
అయ్యమ్మో.
అసలు నేను గుర్తుపెట్టుకోవటం అనేది హైలైట్ తెలుసా అది. సో ఫ్రెండ్స్ ఇదిగో ఏంటి రొయ్యల్లాగా ఉన్నాయి,
రొయ్యలే, చికెన్ రొయ్యలు
చికెన్ రొయ్యలు అండి. మావిడ ఈరోజు చికెన్ రొయ్యలు చేస్తుంది.
లే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి AGARO Air Fryer అనమాట. ఇదిగోండి, ఇంత ముందు ఇదిగోండి AGARO Air Fryer, oil లేకుండా టేస్టీ ఫుడ్ అయితే, హెల్తీ ఫుడ్, టేస్టీ కాదు హెల్తీ, టేస్ట్ కూడా ఉండదు అనుకోండి, హెల్తీ ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లల కోసమని స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చికెన్ మా ఆయన అయితే రొయ్యల్లో ఉన్నాయని అబ్బా చా ఇంకా వస్తావు లేవో, ఇదిగో వేసేస్తున్నాను.
పిల్లలకని ఎందుకు బావ, నాకని చెప్పేయచ్చుగా.
ఇవి ట్రే బయటికి తీసి పెట్టేనానే. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. దీంట్లో చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఒకసారి నేను మీకు ఆన్ చేసి చూపిస్తాను, ఆగండి. తర్వాత నేను ఈ చికెన్ ఐటమ్ అనేది యాడ్ చేసుకుంటాను. దీంట్లో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా ప్లగ్ ఇన్ చేయగానే ఆన్ ఆఫ్ బటన్ అయితే ఆన్ అవుతుంది. దీన్ని నొక్కగానే ఆన్ అయిపోతుంది. దీంట్లో French fries, bread toast, fish, prawn, pizza ఇలా చాలా ప్రీ హీట్ చేసుకోవచ్చు. తందూరి ఫుల్ చికెన్ చేసుకోవచ్చు, లెగ్ పీసెస్, చాలా వెరైటీస్ అయితే ఇందులో చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను చికెన్ మెజెస్టిక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను వితౌట్ ఆయిల్. చాలా బాగుంటుంది, క్రిస్పీగా పకోడీ టైప్లో చేస్తున్నాను అనమాట. కాకపోతే మెజెస్టిక్ షేప్లో కట్ చేశాను కాబట్టి మెజెస్టిక్స్ అని అయితే చెప్తున్నాను. సో ఇవేం లేదు, మనం టైం కూడా సెట్ చేసుకోవచ్చు. ఒక 15 మినిట్స్ అలా పెట్టుకున్నామంటే 180 డిగ్రీస్లో 15 to 30 minutes ఆ మధ్యలో పెట్టుకుంటే చక్కగా ఫ్రై అయిపోతాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. సో ఇదైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ ఎయిర్ ఫ్రైయర్కి లింక్ వచ్చేసి నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఇది నాకు బాగా యూజ్ అవుతుంది, మీకు కూడా హెల్ప్ అవుతుంది అని చెప్పేసి అయితే చూపిస్తున్నాను.
సో ఇది అయిపోయిన తర్వాత ఎలా అయినాయి అంటే చూద్దామా, అంతేనా
అంతే. ఇదిగోండి ఫ్రెండ్స్, ట్రేలో అయితే ఇలా సెట్ చేశాను. సిల్వర్ పేపర్ వేసేసి ఇంక ఇది క్లోజ్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రిపేర్ చేయడానికి ఇదిగోండి చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, అది నొక్కేస్తాను. అదే టైం తీసేసుకునిద్ది, స్టార్ట్ అయిపోతుంది. 40 మినిట్స్ అంతా 40 మినిట్స్ అదైతే కుక్ అయిపోతుంది. ఎలా అయిందనేది మీకు చివరి ఆఖరిలో చూపిస్తాను.
ఫ్రెండ్స్? ఇదిగోండి, అవి అయితే మిషన్లో పెట్టేసి అను ఇల్లు అయితే మొత్తం ఊడ్చుకుంటుంది. ఎందుకు అంటే ఇప్పుడు ఈ మేము తీసేది వచ్చేసి టైం వచ్చేసి 6:45 అయితే బుజ్జి, 7 గంటలు అనమాట.
అంతే.
ఇది ఇప్పుడు తీసి ఇప్పుడు పోస్ట్ చేసేయాలన్నమాట, ఎందుకంటే పొద్దునంతా బయట పనుల మీద తిరుగుతూ ఉన్నాం కదా. సో అదనమాట.
ఈ నా ఈవినింగ్ రొటీన్ బ్లాగ్ అని చెప్పుకోవచ్చండి. కాకపోతే ఇప్పుడు కొంచెం హడావిడిగా తీస్తూ మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇలాంటి హడావిడి టైంలో కూడా మీరు ఎలా మేనేజ్ చేసుకుంటారు అనేది కామెంట్ చేయండి.
ఇదిగోండి,
సో సాయంత్రం పూట ఊడ్చేయలు గబా గబా ఊడ్చేసుకుంటున్నాను. లేబెట్టా పిల్లలు
మీరు అడుగుతున్నారు కదా అక్క ఏంటక్క డైలీ రొటీన్ వ్లాగ్ షేర్ చేయండి అక్క అది ఇది అంటున్నారు కదా, అది మాకు పోస్ట్ అంటే తీయడానికి కుదరట్లేదు, ప్లస్ బయట పనుల మీద తిరుగుతున్నాం కదా అవి కొనడానికి ఈ కొనడానికి, కానీ అది షూట్ చేయడానికి అవ్వట్లేదండి. వీడియో షూట్ చేయడానికి
ఇంట్లో కూడా మ్యాగీ చూసారా ఫుల్గా వేడి చేసి గొంతంతా పోయింది.
గొంతంతా పోయిందనమాట. అది
సో అది ఎట్లా తిరుగుతున్నాము, చివరి ఆఖరికి మా పనులు ఎలా అవుతున్నాయి అనేది వర్ణనాతీతం అనమాట. సో
అది
పడుతున్న మాకే తెలుసు మా బాధ అంతే. ఇంకా
అది
చాలా చాలా ఇల్లు కట్టుకోవడంతో డబ్బులు ఉండడంతోనే సరిపోదు, సరదా తీరిపోతుంది అనమాట. ఒక మాట అట్లా మామూలుగా మెంటల్ టెన్షన్ లేదు.
నా స్టైల్లో చెప్పాలంటే దోల తీరిపోతుంది. అది
ఆఖరికి నిద్ర కూడా పట్టట్లేదు తెలుసా అండి. చివరి ఆఖరికి వచ్చేసరికి దేనికి ఎలా తిరుగుతున్నాము, ఎంత ఖర్చులు అవుతున్నాయి, దేనికి తగ్గుతుంది, ఏమవుతుంది అనేది మేము మీకు వృధా అనిపించిన ఖర్చు ఒకటి వచ్చేసి ఒక చిమ్నీ ఒకటి కనబడుతుంది, కానీ ఇంక ఏ పని ఆపినా కూడా అది అయ్యే పని కాదనమాట. తర్వాత తర్వాత ఎవరో ఎక్కడో దాకెందుకు, మా సొంత వాళ్ళలోనే ఇల్లు మొదలుపెట్టి ఇంట్లోకి వెళ్ళిన తర్వాత నిదానంగా ప్లాస్టింగ్లు చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఆపిన గోడలు ఇల్లు ఇప్పటికొచ్చేసి స్లాబ్ వేశారు, మెట్లు కట్టల ప్లాస్టింగ్లు అవ్వాలి.
ఆ చిమ్మి కూడా తీసుకోవడానికి కారణం.
మా పిన్న పెళ్ళి కూడా అయిపోతుంది, అదే మా చెల్లి పెళ్ళి కూడా అయిపోతుంది, మా పిన్న వాళ్ళ కూతురిది. అంతదాకా కూడా అవ్వలేదన్నమాట. అట్లాంటివి వస్తాయి, మనం ఏదైనా కూడా కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోతేనే, లేదు ఇంతటితో చాలని ఆపుకుంటేనే ఆ ఇల్లు కంప్లీట్ అవుతుంది, లేకపోతే అవ్వదన్నమాట. ఆ ఎక్స్పీరియన్స్తోనే నేను మొత్తం కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోతున్నాను అనమాట. అప్పో సప్పో ఇప్పుడే చేసుకొని. అది
ఇంకోటి మా సందులో వాళ్ళు కూడా పని అంతా పూర్తి అయితే ఇంట్లో దిగండి, లేకపోతే దిగమాకండి, ఆ పని ఇంకా అలాగే ఉండిపోద్ది అని చెప్పేసి చాలామంది చెప్పారు.
చాలామంది చెప్పారు మన ఒరే పౌడరు లేరా ఇంకా అది చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడా నాకు చెప్పారనమాట, లేదక్క అది తర్వాత చేయించుకోవచ్చు, వెళ్ళిపోయాక చేయించుకోవచ్చు అని అనుకుంటాం కానీ అసలు అది అవ్వదు, మీరు అది కంప్లీట్ చేసుకున్నాకే వెళ్ళండి అని చెప్పేసి ఎక్స్పీరియన్స్తో చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు కూడా అలాగే వెళ్ళాలనిపించి ఆ ఇదితోనే ఆపేసాను అనుకోండి. ఇదిగోండి ఇప్పుడు
ఇల్లంతా ఊడ్చేస్తుంది.
అంట్లు బయట వేసుకుంటున్నాను. తర్వాత ఇంకా వంటకి బియ్యం కడిగేసి ఆ కూర ఉల్లిపాయలు టమాటాలు కోసుకుంటే నా వంట రెడీ అయిపోతుంది. తర్వాత పిల్లలకి స్నానాలు చేసి నేను స్నానం చేసి భోజనం చేస్తే కంప్లీట్గా మా నైట్ రొటీన్ లాగా అనేది కంప్లీట్ అయిపోతుంది. మోస్ట్లీ ఇందులో చూపించడానికి ప్రయత్నిస్తాను, ఒకవేళ చూపించకపోతే నేను చెప్పిన మాటల్లోనే మా వీడియో అనేది జరిగిద్ది అనమాట. చలో
ఏం కూర వండుతా? కర్రీ ఫ్రైయా?
Chicken curry. ఇదిగోండి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ తీసుకుంటున్నాను.
బుస్ అని సౌండ్ ఏమనుకుంటారు?
ఫ్రై అయిపోయింది.
ఫ్రైయర్ది అనమాట. కొద్దిగా వచ్చిందిలేండి, కాకపోతే ఇక్కడ సైలెంట్గా ఉండేసరికి ఆ వాయిస్ వినపడుతుంది. పచ్చిమిర్చి, ఆనియన్సా? ఆనియన్స్ ఇంకేం కావాలి?
ఇంకేం లేదు బావా.
ఏం బాగా ఇంత తెల్లగా వచ్చింది,
అబ్బో నేను తోమిన గిన్నెలు చూపించుకో మొత్తం. అసలు చాలా వరకు వీడియోస్ చేయట్లేదు, అవన్నీ తీసుకుంటూ పనులు చేసుకోవాలంటే అవ్వట్లేదు. వర్షానికి కార్డ్బోర్డ్ బాక్స్ తడిసింది, అందులో పెట్టిన గిన్నెలన్నీ తడిసి మొత్తం అమ్మో గిన్నెలు ఏమన్నా అయిపోయినాయి ఏమన్నా భయం వేసింది.
మొత్తం నీళ్లు నీళ్లు నిండిపోయి ఉన్నాయి అట్ల నిండా. పైన ఇంటి మీద పట్టా కూడా చిరిగిపోయి మొత్తం తడిసిపోయి
మొత్తం తోముకున్నాను నిన్న. ఆ స్టాండ్లో చూపించు బావ, లైట్ వేసి. నా కష్టాన్ని ఆ రోజు తీయలేదు కానీ నిన్న.
వెళ్తున్నా. ఇవ్వండి, ఇవి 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 ఇవన్నీ తోమారు నిన్న. తోమారంటే తోముకుంది అది.
చూపించాను బావ మొత్తం. సో ఇదిగోండి రైస్ అయితే ఇదిగో ఇందులో వండుతుంది ఈరోజు.
చూపించావా?
సరే బావ అయితే ఇంక ఈ వీడియో ఇక్కడ ఆపేద్దామా? లాస్ట్లో
ఆ చికెన్ ముక్కలు చూపించేసి ఆపే బావ, అయిపోయినట్టుంది అది.
ఓ పక్క ఇది, ఓ పక్క ఇది,
ఇదిగోండి 20 minutes 40 minutes చూపించింది కదా, 20 minutes తర్వాత తీసాను. అసలు ఉడుకుతాయా లేదో ఒక ఐడియా ఉంటుంది కదా అని చెప్పేసి. వాటికి చాలా యాక్సెసరీస్ వస్తాయండి, మీరు ఓపెన్ చేసి చూస్తే మీకు తెలుస్తుంది దీనికి ఏమేమి వచ్చాయి అనేది. లేదంటే రేపటి వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను.
చేత్తో పట్టుకుంటామంటే
ఉడికింది చికెన్,
మస్తు ఉడికిద్ది.
సూపర్. సో ఇదండి AGARO Air Fryer గురించి, ఫ్రైయర్ అంటున్నా సారీ, ఎయిర్ ఫ్రైయర్ గురించి. దీనికి లింక్ అనేది మీకు కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే పర్చేస్ చేసుకోండి. అమెజాన్లో అవైలబుల్గా ఉంది. ఫ్యాన్లు అంట వాయిస్ రికార్డింగ్ చేస్తున్నాయి అంటండి, అది తీసుకుందాం అని చెప్పేసి అని అంటున్నాడు. నీకు నమస్కారం స్వామి.
అంటే ఫ్యాన్ ఆగు అంటే ఆగిద్దండి.
అబ్బా
Alexa please bedroom fan stop అంటే ఆగిద్ది.
సీరియసా?
సీరియస్
వద్దులే, ఇప్పుడున్న ఫ్యాన్లు తీసుకెళ్ళి అక్కడ ఫిట్ చేసుకొని ముందు ముందు రోజుల్లో తీసుకుందాం.
ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పనా, ఇందులో ఫ్యాన్లకి డస్ట్ పట్టని ఫ్యాన్లు కూడా సపరేట్గా ఉన్నాయి. డస్ట్ పట్టేవి సపరేట్, డస్ట్ పట్టనివి సపరేట్ ఉన్నాయి.
అవును.
కలర్కు కాస్ట్ ఉన్నాయి. గోల్డ్ మెడల్లో వస్తున్నాయి.
సో ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వస్తుందండి. అవుతే ఆగస్ట్ కంప్లీట్ అయిపోయి వెళ్ళిపోతాము, లేదంటే సెప్టెంబర్కి వెళ్ళిపోతాము. ఇంకా మీకైతే అప్డేట్ ఇచ్చేసాను మేము మా కొత్త ఇంట్లోకి ఎప్పుడు వెళ్ళిపోతున్నాం అనేది.
సరే ఇంకా కోయిటాలు స్టార్ట్ చేశారండి. ఇంకా వీడియో అయితే ఇంకా అప్లోడ్ చేస్తున్నానండి ఇంకెంతవరకు తీసి, ఓకేనా?
అంతే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. నెక్స్ట్ ఏం జరిగింది అనేది కూడా వీడియో తీస్తాను, బట్ రేపటి బ్లాగ్లో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. జస్ట్ రా వీడియోనే, గబా గబా బయటికి వెళ్ళి వచ్చి తీసుకున్నాను. అమ్మ తీస్తా అంతే.
టైం కల్లా అప్లోడ్ చేయాలి కదా అని ఆల్రెడీ సర్వం
ఛానల్ చాలా ఇదైపోయిందండి, అందుకే ఆగుతల్లి ఇస్తా, టమాటా ఇస్తా.
పోయింది.
సో వీడియో అయితే ఇదండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు బయట నుంచి వచ్చి కనీసం ఫ్రెష్ కూడా అవ్వలేదు, వీడియో చాలా లేట్ అయిపోతుంది. గబగబా తీసేసి పోస్ట్ చేద్దామన్న ఉద్దేశంతోనే తప్పకుండా వీడియోని లైక్ చేసి కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching. Bye, I love you. Have a good day, good night.